అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. కన్యరాశి వారి జీవితానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు ఏంటి? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ పన్నెండవ తేదీ శనివారం యొక్క దినఫలాలు కన్యరాశి వారికి ఏ విధంగా ఉంటున్నాయి? ఈరోజు దినఫలాల ప్రకారం ఒక వ్యక్తి రహస్యంగా మిమ్మల్ని గమనిస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి. అయితే ఎవరు మిమ్మల్ని గమనిస్తున్నారు, ఎందుకు గమనిస్తున్నారు, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కలగబోతున్నాయి తెలుసుకుందాం. ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలోని అరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులు కన్యారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గమనించినట్లయితే కన్యారాశి వారి బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే రహస్య స్వభావులు, మనసులో ఉన్నది బయటకు చెప్పడం వీరికి అసలు నచ్చని విషయం. వ్యవహార విషయాల్లో కూడా తమదైన శైలిలోనే తెలియజేస్తారు. భవిష్యత్తు గురించి ప్రణాళికలు కూడా చక్కగా వేసుకుంటారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పును కూడా కలిగి ఉంటారు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏప్రిల్ పన్నెండవ తేదీ శనివారం ఒక దినఫలాలు కన్యారాశి వారి వ్యక్తులకు చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా గమనిస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి. అంటే వారు ఇరుగు పొరుగు ఉండవచ్చు, మీరు పనిచేసే చోట ఉండవచ్చు. అయితే చాలా కాలంగా మీ పైన కుళ్ళును పెంచుకున్నారు, అసూయను కలిగి ఉన్నారు. మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేని స్వభావం వారికి ఉంది. మీరు ఏదైనా చిన్న పొరపాటు చేయకపోతారా, దాన్ని అవకాశంగా తీసుకొని నలుగురిలో మిమ్మల్ని అవమానించాలన్న ఉద్దేశంతో రహస్యంగా మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. ఏ చిన్న తప్పు చేసినా కానీ వారికి అవకాశం ఇచ్చినట్టుగా అవుతుంది. కాబట్టి ఈ అంశాలు ఖచ్చితంగా కన్యారాశి వారు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు దినఫలాల ప్రకారం వ్యాపారస్తులకి సానుకూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. వ్యాపార జీవితం గురించి మీరు ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా ఈ సమయం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. అలాగే కన్యారాశి వారు ఎవరైతే నూతనంగా ఉద్యోగాల కోసము ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. మీరు ఉద్యోగ ప్రయత్నాలు ఇదివరకు చేసినా కానీ అప్పుడు దక్కని అవకాశం ఈరోజు మీకు దక్కబోతుంది. ఒక చక్కటి అవకాశాన్ని అయితే మీరు అందిపుచ్చుకోబోతున్నారు. అలాగే కన్యారాశి వారు ఎవరైతే చాలా కాలంగా విదేశాలకు వెళ్ళాలని కలలు కంటున్న వ్యక్తులు ఉన్నారో ఈరోజు దినఫలాల ప్రకారం మీరు విదేశాలకు వెళ్ళడానికి మార్గం సుగమం కాబోతుంది. ఖచ్చితంగా ఒక మంచి ఆఫర్ని అయితే అందిపుచ్చుకుంటారు. అలాగే ఈ యొక్క కన్యారాశి వారు చాలా కాలంగా ఏదైనా సమస్యను చిక్కుకొని ఉన్నట్లయితే కనుక ఆ సమస్యకు పరిష్కారం అనేది తెలియక మీరు సతమతం అవుతున్నట్లయితే కనుక ఈరోజు ఆ సమస్యకు పరిష్కారం అయితే మీకు లభించబోతుంది. ఈ విధంగా కన్యా రాశి వారి కన్న కలలు నిజం కాబోతున్నాయి. ఉద్యోగ అవకాశాలు, వ్యాపార అవకాశాల కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఈరోజు దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. లేదా కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. కన్యారాశి వారి ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పెద్దల పేదలకు దాన ధర్మాలు చేయండి. అపార పుణ్య ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయడం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలం మీకు దక్కుతుంది. ఏ వ్యక్తి మిమ్మల్ని గమనిస్తాను, ఎందుకో రహస్యంగా మిమ్మల్ని గమనిస్తున్నారు. అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ కన్యారాశి వ్యక్తులు ఏం చేయాలి, ఈ పూర్తి అంశాలన్నీ కూడా. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగడం, వ్యాపారస్తులకు నూతన పెట్టుబడులు అందడం, సమయానికి పనులు పూర్తి చేస్తారు. వ్యాపారంలో ఆశించినటువంటి లాభాలు ఏర్పడడం, ఉద్యోగాలలో అధికారుల సహాయ సహకారాలు అందడం, నూతన అవకాశాలు లభిస్తాయి. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. స్పష్టమైనటువంటి ఆలోచనలతోటే గొప్పవారు అవుతారు. ఒక వ్యవహారంలో మీ యొక్క పనితీరు ప్రశంసలను లభిస్తాయి. కొన్ని కీలకమైనటువంటి పనులలో పురోగతి సాధిస్తారు. అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. స్వస్థాన ప్రాప్తి కలదు. కుటుంబ సభ్యులకు మీరు చేకూరుతుంది. కొన్ని సంఘటనలు ఆలోచింపచేసేలాగా ఏర్పడడం, ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఆదాయం బాగుంటుంది. ప్రారంభించినటువంటి పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. స్థిరాస్తికి కొనుగోలు విషయంలో లభిస్తాయి. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. అదేవిధంగా వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాలను చేకూరుస్తాయి. ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు. మే మేలైన ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నడుస్తుంది. దైవ బలం అనుకూలిస్తుంది. విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి. ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలను పొందుకుంటారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆస్తిని వృద్ధి చేస్తారు. కొన్ని వ్యవహారాల్లో ధైర్యంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు. బంధుప్రీతి కలదు. అనుకూల సమయం అని చెప్పుకోవచ్చు. తోటి వారి నుంచి సహాయ సహకారాలు అందడం, మీ యొక్క బుద్ధి బలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. అందరి మన్నలను పొందు ఏర్పరచుకుంటారు. లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మరుగులేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. పెద్దలు మీ యొక్క పనితీరుతో సమ సమర్థత చెందుతారు. కీలకమైనటువంటి విషయంలో ఆలోచన ధోరణికి ప్రశంసలను లభిస్తాయి. కుటుంబ సభ్యులకు శుభకాలం అని చెప్పుకోవచ్చు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. ఆర్థిక అంశాలను అనుకూలంగా ఏర్పడడం, అదేవిధంగా మీ యొక్క రంగాల్లో బాగా శ్రద్ధగా పనిచేస్తారు. కుటుంబ సభ్యుల సహకారంతో విజయాలను సాధిస్తారు. శారీరక శ్రమ తగ్గుతుంది. అదేవిధంగా వివాదాలకు దూరంగా ఉంటారు.
శుభకాలం అని చెప్పుకోవచ్చు. అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. స్వస్థాన ప్రాప్తి కలదు. అద్భుతమైన విజయాలను సాధిస్తారు. ఏ పని ప్రారంభించినా కూడా ఇట్టే పూర్తి చేస్తారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొని కీర్తిని గడిస్తారు. అవసరానికి ధనం లభిస్తుంది. ఒక వార్త మానసికంగా ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్యం అనుకూలిస్తుంది. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. పేరు ప్రతిష్టలు పెరగడం, దగ్గరి వారి ప్రోత్సాహం ఏర్పడుతుంది. బాధ ప్రతిబాధల జోలికి పోకుండా ఉండడం చాలా మంచిది. అదేవిధంగా అనుకూలమైన ఫలితాలు సిద్ధిస్తాయి. కీలకమైనటువంటి వ్యవహారాల్లో నిదానమే ప్రధానం అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకొని ముందుకు సాగుతారు. మీ యొక్క రంగాల్లో అవగాహనతో ముందుకు సాగుతారు. ముఖ్యమైన విషయాల్లో అప్రమత్తంగా ఉంటారు. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. కలహాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు. అదేవిధంగా మీ యొక్క రంగాలలో ఆటంకాలు అధిగమిస్తారు. నిరంతరం పని పూర్తి చేస్తారు. కొంత కాలాన్ని గడుపుతారు. అలాగే మీ ఫ్రెండ్స్ తోటి విజయాలను సాధిస్తారు. అలాగే శుభప్రదంగా ఏర్పడడం మీ యొక్క చిత్తశుద్ధిని ముందుకు నడిపిస్తుంది. అవసరానికి పనులు పూర్తి చేస్తారు. ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. సమయాన్ని వృధా చేయవద్దు. మృదు సంభాషణ అవసరం. స్థిరాస్తి వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. అధికారులు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు. అనవసరమైనటువంటి ఖర్చులు పెరుగును. బంధువులతో సంతోషాన్ని పంచుకుంటారు. విజయసిద్ధి ఏర్పడుతుంది. బుద్ధి బలంతో పనిచేసి అధికారుల నుంచి ప్రశంసలు ఏర్పరచుకుంటారు. తోటి వారికి ఉపయోగపడే పనులు చేపడతారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. ఈ యొక్క రంగాలలో శ్రమకు తగినటువంటి ఫలితం ఏర్పడుతుంది. ఆనందంగా పనిచేసి గొప్పవారు అవుతారు. కీలక వ్యవహారాలలో తొందరపాటు పనికిరాదు. అవసరానికి తగినటువంటి సహకారం లభిస్తుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగును. కాలానుకూలంగా ముందుకు సాగుతారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. అనవసరమైన ఖర్చులు అధికంలో ఉంచుకుంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రముఖులతో పనిచేయాలి ఏర్పడును. చేపట్టినటువంటి పనులను విజయాన్ని సాధిస్తారు. సంతానం నుంచి శుభవార్తలు అందడం, వృత్తి ఉద్యోగాలలోని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారం మరింత ఆనందంగా సాగును. ధనపరమైనటువంటి అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాల్లో సంస్కరణ అధిగమిస్తారు. నిరుద్యోగులకు లభించేటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. సమాజంలో మాట విలువ పెరుగుతుంది. ఆస్తి వివాదాలు ఆటంకాలు తొలగును. అలాగే సన్నిహితుల సలహాలు స్వీకరిస్తారు. వ్యాపార విస్తరణ పనులను వ్యాపారం విస్తారంగా చేస్తారు. గృహమున ఆనందంగా గడుపుతారు. రాజకీయ వర్గాల వారికి పదోన్నత పెరగడం, మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు. దూర బంధువులతో పాశ విషయాలను చర్చిస్తారు. ఉద్యోగాల్లో మరింత ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు. గృహమున శుభ కార్యక్రమాలపై ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ యొక్క స్నేహితులతో అనుకూలమైనటువంటి వాదనలు చేస్తారు. వివాదాలను పరిష్కరిస్తారు. అదేవిధంగా నూతన అవకాశాలను చేజెక్కించుకుంటారు.
మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి, ప్రయత్నాలు అనుకూలిస్తాయి, కీర్తిని గడిస్తారు. కన్యా రాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు పొందడం కొరకు పశుపక్షాదులకు తాగడానికి నీళ్లు ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. కాబట్టి కన్యారాశి వారందరికీ కూడా అంతా బాగా ఉంటుంది. ఆనందంగా పనిచేసి గొప్పవారు అవుతారు. కీలక వ్యవహారాల్లోనే తొందరపాటు పనికిరాదు. అవసరానికి తగినట్టు సహకారం అందిస్తుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరగడం, కాలానుకూలంగా ముందుకు సాగుతారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. అనవసరమైనటువంటి ఖర్చులను అదుపులో ఉంచుకుంటారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. కాబట్టి ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం, చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. సంతానం నుంచి శుభవార్తలు అందడం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.